హాయ్, హలో, నమస్తే, welcome to Bhoomi's kitchen. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే వినాయక చవితి రోజు, అదే గణేష్ నవరాత్రుల వీడియో అనమాట. సెకండ్ డే నేనైతే గణేష్కి ప్రసాదాల్లో ఫస్ట్ టైం ట్రై చేశాను. మోదకాలు ఇంకా పచ్చి కొబ్బరి అవి తురుము బట్టి చేస్తారు కదా బియ్యపిండితో. నా దగ్గర ఒక మౌల్డ్ ఉండింది మోదకాలు చేసేది మౌల్డ్, కాకపోతే అది ప్లాస్టిక్ది అనమాట. అనుకున్నంత షేప్ రాలేదు, కానీ ఏమో ఈసారి నెక్స్ట్ ఇయర్కు వేరేది తీసుకోవాలి మౌల్డ్ అనమాట. ఖచ్చితంగా షేప్ రావాలి. నాకైతే చేత్తో చేసేది రాదు. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటేనా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే జేఎన్టీయూలో ఉంటాను. ఎవరైనా జేఎన్టీయూకి వచ్చినప్పుడైతే నన్ను గుర్తుపెట్టుకోండి. ఇక్కడైతే ఇంకా మేము జేఎన్టీయూలో అప్పుడప్పుడు అట్లా వెళ్తుంటాం అనమాట నడుచుకుంటూ. ఇంకా అన్నట్లు మీరు గణేష్ నవరాత్రులు ఎలా జరుపుకున్నారు, అంత హ్యాపీ అయినా? నేనైతేనా ఇంకా మార్నింగ్ అయితే వాకిలు తుడిచేసి ముగ్గు పెట్టేసేసి, మార్నింగ్ ఉంటాయి కదా రొటీన్ పనులు అందరికీ, ఇంకా పిల్లలకు బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసి ఆ రోజు పూరి చేయమన్నారు, పూరి ఆలు కర్రీ చేయమన్నారు. పిల్లలకైతే ఇంకా మనకి ఎన్ని పూజలు ఉన్నా పిల్లలకి టైం పెట్టేసేయాలి కాబట్టి, ఇంకా లేకుంటే వాళ్ళు మామూలుగా సతాయించరు ఇంటి దగ్గర ఉన్నప్పుడు. అయితే వాళ్ళ బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి టైంకి రెడీ చేసి ఇచ్చాను. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టి వాళ్ళు తిన్న తర్వాత ఇంకా నేను కూడా దేవుడికి ఏమన్నా ప్రసాదాలు చేయాలి కాబట్టి మార్నింగ్ అయితే మా ఆయన అయితే ఇంకా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు పూజ చేసి వెళ్ళారనమాట. హారతి ఇచ్చి మా ఆయన వెళ్ళాక నేను మళ్ళీ తలస్నానం చేసుకొని ఇంకా గణేష్కి అయితే ఒకటి ప్రసాదాలు అయితే పెట్టాలి, అలానే పెట్టకూడదు కాబట్టి నేను నిదానంగా పిల్లల పనులు అన్నీ చేసుకొని ఇంకా నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. గణేష్కి ఇంకా ఇంట్లో మామూలు వర్క్స్ ఉంటాయి కదా, మార్నింగ్ చేసే వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని 10 గంటలకు స్టార్ట్ చేశాను అనమాట. మోదకాలు చేయడము నేర్చుకున్నాను. నేనైతే ఫస్ట్ టైం చేసినాను, అనుకున్నంత రాలేదు కానీ బట్ ఓకే అనిపించింది. ఏదైనా చేస్తుంటేనే కదా వచ్చేది. ఇక్కడ మోదకాల కోసం నేను బెల్లంని కరిగిస్తున్నాను. ఏమన్నా అందులో నలకలు ఉంటాయి కదా బెల్లంలో, ఒకసారి బెల్లంలో కొన్ని వాటర్ వేసి మరిగిస్తున్నాను. ఇక్కడ బెల్లం మరుగుతుంటూ ఉంది. ఇంకా అంతలోపు నేనైతేనా రైస్ ఫ్లోర్ అయితే జల్లి బట్టి ఉంచుకున్నాను. ఆ కరిగించిన బెల్లంని కొంచెం వేసి ఆ వాటరు నేనైతే తడిపేసుకున్నాను. నేనైతే యూట్యూబ్లోనే చూసాను అనమాట. చాలామంది బాగా చక్కగా చేశారు, కానీ నాకెందుకో కొంచెం తేడాగా వచ్చినాయన్నమాట. మరి మోదకాల్లో పెట్టే స్టఫ్ మాత్రం సూపర్ టేస్ట్ ఉండింది. పచ్చి కొబ్బరి, నువ్వులు, బెల్లము. నేనైతే ఇక్కడ తాటి బెల్లం యూజ్ చేశాను, ఆర్గానిక్ బెల్లము.
తాటి బెల్లం కాదు, సారీ, ఆర్గానిక్ బెల్లము కొంచెం నల్లగా ఉండిందనమాట. ఇక్కడైతే బియ్యం పిండిలోకి ఇంకా బెల్లం వాటర్ వేసి స్పూన్తో కలుపుతున్నాను. డైరెక్ట్గా చేయి పెడితే చేయి కాలుతుంది అనేసి స్పూన్తో కలిపేసి కొద్దిసేపు ఉంచిన తర్వాత చేత్తో ప్రెస్ చేసుకున్నాను. అన్నట్లు ప్రసాదాలు వండాలంటే ఆషామాషి కాదు, ఏదో పులిహోర కేసరి ఇట్లా గుడాలు అయితేనా ఇంకా చేస్తాం. కానీ ఇవి మోదకాలు అంటే కొంచెం నాకు కూడా ఫస్ట్ టైం అనమాట. ట్రై చేద్దాము, నేర్చుకుందాము. ఇంకా నేను నా ఫ్రెండ్ అయితే ఎప్పటి నుంచో అరిసెలు కూడా నేర్చుకోవాలా అనుకున్నాం, కానీ ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి నుంచే వస్తాయి, మనం కూడా నేర్చుకోవాలా, మన పిల్లలు పెద్దగా అవుతున్నారు కదా, తినే పిల్లలు అవుతున్నారు, ఏదైనా స్నాక్స్ ఐటమ్ అట్లాంటివి నేర్చుకోవాలని అయితే మాత్రం గట్టిగా అనుకున్నాము బెల్లం అరిసెలు చేయడం నేర్చుకోవాలనేసి. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము, కానీ దాన్ని మాత్రం ఆచరణలో అయితే పెట్టలేదు. అది కొంచెము మరీ ఖరాబ్ అయితే ఇంకా వేస్ట్ అయిపోతుంది కదా అనేసి ధైర్యం చేయలేకున్నాము. ఇక్కడైతే నేను పచ్చి కొబ్బరి అయితే తురుము పడుతున్నాను. ఏదైనా కానీ చేస్తుంటే అదే వచ్చేస్తుంది, ఒకసారి ఫెయిల్యూర్ అయినా రెండోసారి అయినా మంచిగా వస్తుంది అనే ఉద్దేశంతో నేనైతే స్టార్ట్ చేశాను ఈరోజు మోదకాలు చేయడము. ఎందుకంటే గణేష్కి కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు అంటే చాలా ఇష్టం అంట. నేనైతే ఈ రెసిపీ చేసే ముందు రోజు నైట్ ఒక వీడియో చూశాను, పుట్టపర్తి సాయిబాబా అని ప్రశాంతి నిలయము, అందరికీ ఐడియానే ఉంటుంది, అనంతపూర్ డిస్టిక్, మాది కూడా నేటివ్ ప్లేస్ అదే. అయితే ఆయన చెప్పారు వినాయకుడికి స్టీమ్తో చేసే పదార్థాలంటే ఇష్టము అని, ఎక్కువ డీప్ ఫ్రై చేసినటివి, ఎక్కువ మంట మీద చేసినటివి అంత ఇష్టం ఉండదంట. అందుకని సాయిబాబా ప్రవచనాలు అయితే విన్నాను, పుట్టపర్తి సాయిబాబా ప్రవచనాలు విన్నాను. ఇంకా నేనైతే మార్నింగ్ ఎలాగైనా చేయాలి మోదకాలు, స్టీమ్ చేయాలి అనేసి డిసైడ్ అయ్యి ఇంకా స్టార్ట్ అయితే చేశాను. ఇక్కడైతే నెయ్యి అయిపోయిండే, నెయ్యి కొంచెం అందులోకి పోద్దామంటే ఆవు నెయ్యి బాగా ఇంకా గడ్డగట్టకపోయిందనమాట. ఇక్కడైతే స్పూన్ పెట్టేసి ఇంక వేసుకుంటున్నాను. ఆవు నెయ్యితో చేద్దామని ఇంకా అప్పటికప్పుడు అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెడితే 10 నిమిషాల్లో వచ్చింది నెయ్యి అయితే, నెయ్యి కొబ్బరికాయ అందు. ఇక్కడైతేనా ఇంకా స్టఫ్ కోసము మళ్ళీ బెల్లం కరిగించిన వాటర్ ఉన్నాయి కదా, అవే కొంచెము బాగా ఇంకా నెయ్యిలో వేయించి ఆ వాటర్తోనే చేశాను, ఇంకొంచెం స్వీట్ యాడ్ చేసి. ఇక్కడైతే చిన్నది కడాయి పెట్టుకొని నేను కొద్దిగా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కాబట్టి క్వాంటిటీ తక్కువలో చేస్తున్నాను, ఒక 5-6 మోదకాలు అయ్యేటట్లు చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే గీ అయితే మెల్ట్ అయిపోయింది. ఇందులో బాదాము, కాజు తురుము అదే కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్నాను. ఇంకా నువ్వులు కూడా వేస్తున్నాను, వేసి లైట్గా రోస్ట్ చేస్తున్నా.
షేప్ అయితే బాగా రాలేదు కానీ టేస్ట్ మాత్రము అదిరిపోయినాయి. ఆవు నెయ్యితో చేసాము కాబట్టి టేస్ట్ ఇంకా మరింత బాగుంది. ఇంకా ఇక్కడ అవి రోస్ట్ అయ్యాక కొబ్బరి తురుము కూడా వేసేసుకొని ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట, పచ్చివాసన పోయే వరకు. ఇది కూడా కొంచెం బాగా ఫ్రై అయిపోయింది. మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు, లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు, లైట్ గోల్డెన్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇంకా అందులోకి ఇంకా బెల్లం వాటర్ కరిగించి పెట్టుకున్నాను అన్న కదా, ఆ బెల్లం వాటర్ కూడా వేసేసాను అనమాట. పాకము అది కూడా వేసేసి ఒక 5 నిమిషాలు బాగా దగ్గరికి అయ్యే వరకు కలుపుకున్నాను అనమాట. ఈ మోదకాల్లో స్టఫ్ ఒక్కొక్కరు ఒక్కో వెరైటీ పెట్టుకుంటారు. నేనైతేనా ఇలా రెడీ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్, కొబ్బరి తురుము, నువ్వులతోటి చేస్తున్నాను. కొంచెం ఇలాచి కూడా దంచి వేసుకోవాలి, స్మెల్ బాగుంటుంది. అయితే ఈ స్టఫింగ్ మాత్రం చేస్తే మాత్రము ఇంకా స్మెల్ ఇంటి పక్కల వాళ్ళకు కూడా వెళ్ళిపోతుంది అని అనిపించింది, అంత మంచి స్మెల్ వచ్చింది. ఇక్కడైతేనా ఇంకా కొంచెం స్టఫ్ చల్లారిన తర్వాత ఈ మోదకాల మోల్డ్ ఆన్లైన్లో కొనుక్కుంటే కోంబో ప్యాక్ వచ్చిందనమాట. కచోరీది, ఇంకా సమోసాది, గజ్జాలది, ఇది మోదకాలు అనమాట. ఫస్ట్ టైం ఇంకా చాలా రోజులు అయింది తీసుకొని, ఎప్పుడూ ట్రై చేయలేదు నేను. ఈరోజు అయితే స్టార్ట్ చేద్దామని ఇంకా స్టార్ట్ చేశాను. అన్నట్లు నా యూట్యూబ్ వీడియోస్కి వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్స్ రావట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, మా కొత్త యూట్యూబర్స్ని కూడా సపోర్ట్ చేయండి. ఏమన్నా ఛానల్ గ్రోత్ అవ్వడానికి ఏమన్నా టిప్స్ చెప్పండి. ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరన్నా సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఏమన్నా టిప్స్ చెప్పండి. ఇక్కడైతే ఇంకా మధ్యలో స్టఫ్ పెట్టుకుంటున్నాను.
అది వాళ్ళు ఇది చూసినావా? ఏం చేయాలి రేపు చికెన్?
మొత్తానికైతే మోదక్ మోల్డ్ అయితే ఫిల్ చేశాను. ఇప్పుడు ఓపెన్ చేస్తే ఎట్లా వస్తుందో చూద్దాం.
ఇదైతే బియ్యపిండి అతుక్కోవట్లేదు అనమాట. ఇది కొన్ని రోజులు ముందు చేసి పెట్టుకునేది బియ్యపిండి. అయితే నా మిస్టేక్ ఎక్కడైందంటే బియ్యపిండి బియ్యం నానబెట్టి ఆరబెట్టి మిక్సీ పట్టుకోవాలంటే అప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే ఇది ఓల్డ్ గోధుమ పిండి ఉంటే నేను చేశాను. మొత్తానికైతే ఒక షేప్లో అయితే వచ్చింది, బెటరే అనిపించింది, మరి అంత ఏం కాదు. అయితే ఇంకా స్టీమ్కి అయితే పెట్టాను. దేవుడి కోసం ఒక 5 చేసి ఒకటేమో రౌండ్ షేప్లో చేశాను. మొత్తానికైతే నా మోదకాలు ఇలా వచ్చాయన్నమాట. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా కొత్తగా నా యూట్యూబ్ ఛానల్ని చూసే వాళ్ళైతేనా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసము మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతేనా ఇంకా వేరే ఇంకా షేప్ రావట్లేదని ఇది రౌండ్గా చేస్తున్నాను అనమాట. మొత్తానికి ఎలాగోలా చేసి నేను అయితే మోదకాలు అయితే రెడీ చేశాను. షేప్ అయితే ఏమో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఎప్పుడైతే అంత టేస్టీగా తినలేదనమాట. స్టఫ్ అంత బాగా కుదిరింది, స్వీట్ కూడా కరెక్ట్ సరిపోయింది. నేనైతే ఎక్కువ స్వీట్ తినను, మరీ స్వీట్ లేదు, మరీ అంత చప్పగా లేదనమాట. ఓవరాల్గా మొత్తానికి ఇలా వచ్చాయి. కొన్ని అట్లా చేసి ఇంకా మిగిలిన స్టఫ్ అయితే అట్లా లడ్డు లాగా చేసి పెట్టాను. ఇక్కడైతే స్టీమ్ అయితే అయిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేస్తే ఇంకా ఆ రోజు నా పూజ అయిపోయిందనమాట. ఇంకా మధ్యాహ్నం సాయంత్రం అయితే పిల్లలు దేవుడి దగ్గర కొంచెం సాయంత్రం హారతి ఇచ్చాక పిల్లలైతే కొద్దిసేపు గణేష్ దగ్గర ఇంకా ఆడారనమాట. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.